అందరికీ నమస్కారం అండి. టెరాకాస్లో ఉన్న సభ్యులందరూ కూడా ఒక చిన్న విషయాన్ని గమనించాలి. మరి నేను వీడియో పెట్టి ఇంచుమించు చాలా కాలం అవుతుందండి. నేను మళ్ళీ వీడియో చేయడానికి ఏంటంటే కారణం, ఇప్పటి వరకు కూడా ఎటువంటి వీడియో నేను పెట్టలేదండి. నేను ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఆల్రెడీ మనకి గేట్వే ఓపెన్ అయిందండి, గుర్తుపెట్టుకోండి. పేమెంట్ యాక్టివేషన్కి గేట్వే ఓపెన్ అయింది, అది బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఓకేనండి, అది ప్రతి ఒక్కరు గమనించండి. మరి ఇంచుమించు నేను వీడియో పెట్టయితే ఇంచుమించు 3 నెలలు 2 నెలలు సుమారు అవుతుంది. ఎందుకు పెట్టలేదంటే విషయం లేకుండా మనం ఏది మాట్లాడమండి. విషయం ఉంటే మాట్లాడతాం, విషయం లేకుండా మాట్లాడడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే రామ్ సార్ గారు అండి. ముందు ఆయనకు మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ కోసం రామ్ సార్ గారు తప్ప నాకు తెలిసి ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆయన ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చారు, తీసుకొచ్చి 10 మందికి పరిచయం చేశారు సార్. నేను కూడా ఆయన ద్వారా వచ్చిన వ్యక్తినే. అలాగే దీన్ని మోటివేషన్ చేసి ప్రతిదానికి మనకి క్లియర్గా చెప్పే వ్యక్తి మూర్తి గారు. ఆయన కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకుందామండి. ఎందుకంటే ప్రతి ఒక్క మనుషుల్లో సబ్జెక్ట్ ఉండాలండి. సబ్జెక్ట్ ఉంటేనే మనం ఎదరికెళ్ళగలం, సబ్జెక్ట్ లేకపోతే వెళ్ళలేం, గుర్తుపెట్టుకోండి సార్. ఎందుకంటే మనం ఎన్నో కంపెనీల్లో వర్క్ చేసి ఉన్నాం, ఇప్పటి వరకు కూడా మనకి దేంట్లో కూడా అవకాశాలు లేవు. ఇప్పుడు అవకాశాలు దొరికినాయి. అంటే అన్ని కంపెనీలు అలా ఉంటాయని నేను చెప్పలేను. నేను ఒక టెరాకాస్ కోసమే మాట్లాడగలను. టెరాకాస్ అంటే ప్రపంచాన్ని మార్చే కంపెనీ అండి ఇది, గుర్తుపెట్టుకోండి. ప్రపంచాన్ని మార్చే కంపెనీ ఇది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి మీరు ఎక్కువగా ఐడీలు వేసుకోండి సార్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం చాలా దగ్గరలో ఉన్నాం, పేమెంట్కి దగ్గరలో ఉన్నాం, బాగా బాగా పేమెంట్కి దగ్గరలో ఉన్నాం. ఎక్కువ శాతం మీరు ఐడీలు ఎక్కువ వేసుకోండి. మీరు యాక్టివేషన్ చేసుకుంటారా లేదా అని తర్వాత విషయం. ఎక్కువ శాతం ఐడీలు వేసుకోండి, ఓకేనండి. మినిమం ఈ కంపెనీకి కావాల్సింది ఏంటి, ఎక్కువగా టీం కావాలి. ఫస్ట్ అండ్ ఆల్ అది గమనించండి. మన కంపెనీకి కావాల్సింది ఏంటంటే ఎక్కువగా టీం కావాలి. ఆ టీం ఎప్పుడైతే ఉందో మనం ఎక్కువగా డెవలప్మెంట్ అవుతామండి, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా సరే ఇప్పుడు ఒక అకౌంట్ వేసి కూర్చున్నాం అనుకోండి, ప్రతి నెల 50 యూరోస్ వస్తుంది. 50 యూరోస్, 50 యూరోస్ అంటే ఇక్కడ 5,000 అవుతుందండి అది. అదే మీరు 100 అకౌంట్లు వేసుకున్నారనుకోండి, ప్రతి నెల మనకు అక్కడ ఇంచుమించు ఒక 1000 రూపాయలు వచ్చిందనుకోండి, ఇక్కడ 1,00,000 రూపాయలు చాలదా? ఇది తక్కువ వేసుకుందాం, ప్రస్తుతానికి తక్కువ వేసుకుందాం, మనకు 1,00,000 రూపాయలు మనం ఎక్కడ చేత వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రాజెక్టులు అన్ని, ఈ టెరాకాస్ ప్రాజెక్ట్ అనేది మనకి దగ్గర పడిపోయిందండి. ఈ ప్రాజెక్టు కమిషన్స్ ఇవ్వటానికి దగ్గర పడిపోయింది, ఓకేనండి. అది గమనించి ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి సార్. ఎవరు కూడా వర్క్ ఆపొద్దు. నేను ఇప్పుడు కూడా వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఇంచుమించు మొన్న అసలు ఒక 10 డేస్ క్రితం వీడియో చేద్దాం అనుకున్నాను. అదే మనకి గేట్వే ఓపెన్ అయిన తర్వాత చేద్దామని అనుకున్నాను. ఓకేనండి. మరి అప్పటి నుంచి చేయలేకపోయాను. ఎందుకు చేయలేకపోయానంటే సబ్జెక్ట్ లేక చేయలేకపోయానండి. గుర్తుపెట్టుకోండి సార్, సబ్జెక్ట్ లేక చేయలేకపోయాను నేను. ఓకేనండి. అది గమనించి ప్రతి ఒక్కరు కూడా ఎదురుకెళ్ళండి సార్. ఎందుకంటే అవకాశాలని అత్మలు రావు, అవి వచ్చినప్పుడే మనం వినియోగించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అవకాశాలని ఆత్మలు రావు. ఓకేనండి. ఇంకో విషయం ఏంటంటే యాక్టివేషన్స్ మ్యాక్సిమం ట్రై చేయండి సార్, చేసుకోండి. ఇప్పటివరకు ఎన్నో బొచ్చుడు కంపెనీలు వచ్చినాయి, లక్షల లక్షలు తీసుకెళ్ళి తగలేసాం, మనకేం లాభం వచ్చిందా? దేంట్లో ఉపయోగం లేదు మనకి. ఓకేనా? ఇప్పుడు మనకి యాక్టివేషన్ చేయించుకోండి, నచ్చితే చేసుకోండి, లేకపోతే లేదు. ఖచ్చితంగా యాక్టివేషన్ చేసుకోవడానికి ట్రై చేయండి, అందులో బలవంతం లేదు. యాక్టివేషన్ చేసుకున్నవాడు కోటేశ్వరుడే, యాక్టివేషన్ చేసుకోలేనివాడు కూడా కోటేశ్వరుడే. రెండు విధాలు ఉన్నాయండి ఇందులో. కానీ చేసుకున్నవాడు కొంచెం త్వరగా వస్తుంది, చేసుకోలేనివాడికి లేట్ అవుతుంది, అంతే లెక్క. ఓకేనా సార్? అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి సార్. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మరి మనకి పేమెంట్లు పడే టైం దగ్గర పడిందండి. అంటే ఆల్రెడీ ఒక గేట్వే ఓపెన్ అయింది, రెండో గేట్వే కూడా ఓపెన్ అవ్వడానికి రెడీగా ఉందండి. గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ ఒక గేట్వే ఓపెన్ అయింది, రెండో గేట్వే కూడా ఓపెన్ అవ్వడానికి రెడీగా ఉంది. అంటే కమిషన్స్ మన వ్యాలెట్లో కనిపిస్తాయి, గుర్తుపెట్టుకోండి. అక్కడ యూరోస్లో మనకి కమిషన్స్ వ్యాలెట్లో కనబడతాయి, గుర్తుపెట్టుకోండి సార్. అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి సార్. నేను అదే చెప్తూ ఉంటాను ఎప్పుడు కూడా, ఎదరికెళ్ళండి. ఓకేనండి. ఇప్పుడు నా గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో నా దాంట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, నా దాంట్లో లేని వాళ్ళు ఉన్నారు. కానీ టెరాకాస్ అనేది మన కుటుంబం, గుర్తుపెట్టుకోండి. ఆ కంపెనీయే మన కుటుంబం. ఓకేనా? అందుకే నేను నా కింద ఉన్నా లేకపోయినా నా ప్రాబ్లం లేదు, ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రతి ఒక్కరింట్లో మనం వెలుగులు నింపాలి, అంతే మన టార్గెట్. నాది అవ్వచ్చు, రామ్ సార్ గారు అవ్వచ్చు, లేకపోతే మన మూర్తి సార్ది అవ్వచ్చు, లేకపోతే మన దాంట్లో ఉన్న లీడర్స్ది అవ్వచ్చు, వాళ్ళందరిది కూడా అదే గోల్. అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. ఓకేనా సార్? మనం ఈ నెలాఖరు లోపల ఖచ్చితంగా మన వ్యాలెట్లో యూరోస్ అంటే పేమెంట్లు చూస్తాం. ఓకేనండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వీడు ఎన్ని కబుర్లు చెప్తున్నాడు, వీడు ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు, అసలు ఎంత వస్తుంది అంటే అక్కడ 1000 రూపాయలు వచ్చినా చాలండి మనకి. అక్కడ 1000 వచ్చినా చాలు, ఇక్కడ 1,00,000. అక్కడ 2000 వస్తే ఇక్కడ 2 లక్షలు. ఓకేనా? అక్కడ 3000 వస్తే ఇక్కడ 3 లక్షలు, ఇక్కడ 4000 వస్తే 4 లక్షలు, 10,000 వస్తే 10 లక్షలు. నేను ఇప్పుడు చెప్తూ ఉంటాను. ఓకేనండి. అంతే, అందుకే మనం అక్కడ ఉన్న డబ్బులు మనకి ఇక్కడ ఎక్కువ అవుతుందండి, అంతే. లేదా మనకి ఎక్కువ ఇవ్వట్లే. ఓకేనండి. ఇప్పుడు మన కంపెనీలో మెటావర్స్ ఒకటి యాడ్ అవుతుంది. మెటావర్స్ తర్వాత ఇంకా కొన్ని టెక్నాలజీలు యాడ్ అవుతున్నాయి మన దాంట్లో. ఓకేనా సార్? అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి. నేను వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడితే వేరేగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే దీన్ని రాసుకొని దీనికి ఒక స్క్రిప్ట్ తయారు చేసుకొని నేను మాట్లాడే మాటలు కాదు, ఒరిజినల్గా మనకి ఏ మాటలు వస్తున్నాయో ఆ మాటలే మాట్లాడుతున్నాం. ఓకేనా సార్? ఉంటానండి. వర్క్ ఎక్కడ ఆపకండి సార్. మీరు ఏమైనా యాక్టివేషన్ చేసి మరి కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే నేను నా లింకు తీసుకొచ్చి కింద మన వీడియో కింద మన లింక్ ఇస్తున్నాను. అది ఓపెన్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే యాడ్ అవ్వండి సార్. ఓకేనండి, ఉంటాను సార్.